C News వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. యువత క్రీడల్లో సత్తా చాటి ప్రపంచవ్యాప్తంగా కీర్తిని పొందాలని తెలంగాణ రాష్ట్ర చీఫ్ విప్ పట్నం మహేందర్ రెడ్డి ఆకాంక్షించారు. బుధవారం తాండూరులో జీఎంకే బిల్డర్స్ అధినేత ముజీబ్ ఖాన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన విలియమూన్ ప్రీమియర్ లీగ్ రాష్ట్ర స్థాయి టోర్నమెంట్ను చీఫ్ విప్ పట్నం మహేందర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా మహేందర్ రెడ్డి మాట్లాడుతూ క్రీడల అభివృద్ధికి తమ వంతు సహకారం ఎల్లవేళలా ఉంటుందని అన్నారు. గతంలో తాండూరులో జాతీయ స్థాయి టోర్నమెంట్ను నిర్వహించడం జరిగిందని గుర్తు చేశారు. యువత క్రీడల్లో రాణించి జాతీయ, అంతర్జాతీయ, ప్రపంచ స్థాయిలో కీర్తి ప్రతిష్టలు పొందాలని ఆకాంక్షించారు. ముజీబ్ ఖాన్ మాట్లాడుతూ మహబూబ్ నగర్, సంగారెడ్డి, మెదక్, రంగారెడ్డి జిల్లాలకు చెందిన నలభై జట్లతో రాష్ట్ర స్థాయి ప్రీమియర్ లీగ్ నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. టోర్నమెంట్లో విజేత, రన్నర్ జట్లకు ట్రోఫీ, నగదు బహుమతులు అందజేయడం జరుగుతుందని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ ప్రచార సమన్వయకర్త కర్ణం పురుషోత్తంరావు, సీనియర్ నాయకులు డాక్టర్ సంపత్ కుమార్, రవీందర్, నిర్వాహకులు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
भैया इधर देखो जी, भैया मुजीब भाई। आप आप लोग जरा हटो।
శ్రీకాంత్ అన్న జరుగు, శ్రీకాంత్ అన్న జరుగు, శ్రీకాంత్ అన్న జరుగు, శ్రీకాంత్ అన్న జరుగు. వసీం భాయ్ హటో జీ.
కొద్దిగా వెనక జరగండి మీరు. जरा आप लोग पीछे हटो ना जी। हटाओ पीछे हटाओ,
జరుగు జరుగు జరుగు, సార్ వేస్తున్నాడు జరుగు.
आप ठहरो ना भाई, आपकी फोटो भी आके हम लेते हैं, ठहरो।
जो विलियमन ग्राउंड में डब्ल्यू पी एल जो प्रीमियर लीग सीजन वन जो टूर्नामेंट रखा गया है, उसके स्पॉन्सर हमारे मुजीब खान साहब हैं। आज के चीफ गेस्ट हमारे इस प्रोग्राम के तेलंगाना के विप चीफ हमारे डॉक्टर महेंद्र रेड्डी साहब, खुसूसी मेहमान और हमारे डॉक्टर संपत साहब और हमारे कर्नल पुरुषोत्तम साहब या जितने भी साथियां आए हैं, मैं तमाम लोगों का तहे दिल से शुक्रिया अदा करता हूं जिन्होंने अपने कीमती वक्त निकाल कर इस प्रोग्राम को कामयाब कर रहे हैं। और जो लोग तेलंगाना से फोर्टी टीम्स जो कॉन्टेस्ट कर रही है, जो पार्टिसिपेट कर रही है इस टूर्नामेंट में, उन तमाम लोगों का मुबारकबाद देता हूं फिर से एक बार। और मैं मुजीब खान साहब का तहे दिल से मुबारकबाद देता हूं जिन्होंने एक ही बात पर लब्बैक कहकर इस टूर्नामेंट को लगाया गया है। फिर से मैं तमाम लोगों का शुक्रिया अदा करते हुए अपनी बात को ख़त्म करता हूँ। अल्लाह हाफिज़।
తాండూరు పట్టణం నందు ఈరోజు ముజీబ్ ఖాన్ గారు జేఎంకే టోర్నమెంట్స్ క్రికెట్ టోర్నమెంట్స్ని నిర్వహిస్తున్నట్లు తెలియజేస్తా ఉన్నాను. తాండూరు పట్టణంలో ప్రతిష్టాత్మకంగా పదిహేను రోజుల ఈ యొక్క టోర్నమెంట్ కార్యక్రమాన్ని మరి ముజీబ్ గారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి సందర్భంలోన ఈరోజు ఇరవై ఎనిమిదో తేదీ నాడు స్టార్ట్ అయిపోతే అక్టోబర్ పదిహేనులోగా క్లోజ్ అయిపోతుంది. మధ్యాహ్న జూన్ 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 పదికి కంప్లీట్ అయిపోతుంది. అయితే మధ్యాహ్నం రెండు రోజులు హాలిడేస్ రావడం వలన పదిహేను రోజుల్లో కూడా మరి ఇక టోర్నమెంట్లు దాదాపుగా ఇప్పటికే నలభై టీమ్స్ పార్టిసిపేట్ చేయడానికి కూడా రావడం జరిగింది. కానీ ఇది పెద్ద ఎత్తున నేను ఆహ్వానిస్తా ఉన్నాను అందరినీ కూడా. ముజీబ్ ఖాన్ గారు దాదాపుగా నాకు ముప్పై ఐదు సంవత్సరాల నుండి కూడా తెలుసు, నా క్లయింటే, నేను అడ్వకేట్గా ఉన్నప్పుడు కూడా. అయితే ఆయన విశాల దృక్పథంతోనే తాండూరు పట్టణంలో ఉన్నటువంటి అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో ఆయనకు ఏదైతే ఫౌండేషన్ పెట్టుకోవడం జరిగిందో దాని ద్వారా ఎన్నో కార్యక్రమాలు కూడా మొన్న కూడా నిర్వహించడం జరిగింది. మరి ఇవాళ యువతకు కూడా స్ఫూర్తిదాయకంగా ప్రోత్సహించి క్రికెట్ టోర్నమెంట్ను కూడా నిర్వహిస్తున్నందుకు ఆయనకి సభాముఖంగా కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఆయన తన ఏదైతే ఆదాయం ఉందో దాంట్లో పది శాతం ఆదాయాన్ని మరి యొక్క తాండూరు పట్టణంలో ఉన్నటువంటి పేద ప్రజలకు కానీ, యువతకు కానీ, మహిళలకు కానీ పెద్ద ఎత్తున మరి ఆయన ఖర్చు చేయాలనే ఉద్దేశంతోనే, భగవంతుని ఆశీస్సులు ఉండాలనే ఉద్దేశంతోనే తాను సంపాదించిన దాంట్లో ఎవరైనా ఒక శాతమో రెండు శాతమో మరి ఏదే విధంగా అయితే మన యొక్క మన మన యొక్క ఏదైతే కులాల్లో మరి ఐదు ఐదు శాతం మాత్రమో రెండు శాతం మాత్రమే ఖర్చు చేయాలన్నా ఆయన పది శాతం మాత్రం తన యొక్క ఆదాయంలో ఖర్చు చేస్తున్నందుకు ఆయనకు తాండూరు ప్రజానీకం పూర్తిగా సంపూర్ణంగా ఆశీస్సులు ఇవ్వాల్సిందిగా ఈ సభాముఖంగా విజ్ఞప్తి చేస్తూ, మరి ఆయన మన పట్టుదల వ్యక్తి, ఆయన ఎవరికి కూడా భయపడే వ్యక్తి కూడా కాడు, ఆయన ధైర్యస్తుడు కాబట్టి ఆయన ధైర్యంగా మొన్న అన్ని అన్ని రంగాలు కూడా పనిచేస్తున్నటువంటి వ్యక్తి. ఆయన కూడా మనం సంపూర్ణంగా సహాయ సహకారాలు అందించాలి. మన వంతు కూడా సహాయ సహకారాలు అందిస్తే ఈ తాండూరు పట్టణంలో ఇంకా సాంస్కృతిక కార్యక్రమాలు కానీ, క్రీడలు కానీ, సోషల్ యాక్టివిటీస్ కానీ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మొన్న నేను చెప్పడం జరిగింది, డాక్టర్ పి మహేందర్ రెడ్డి గారి యొక్క పెద్ద మెడికల్ కాలేజ్ ఉంది కాబట్టి మెడికల్ కాలేజ్తో పాటు మీరు కూడా డాక్టర్ సంపత్ గారి యొక్క సహాయ సహకారాలు తీసుకొని గ్రామీణ ప్రాంతంలో మండలాల్లో కూడా పెద్ద ఎత్తునగా మెడికల్ క్యాంపులు కూడా నిర్వహించాల్సిందిగా, ఆపరేషన్లు కూడా చేయించాల్సిందిగా, పేద ప్రజానీకానికి కూడా ఉపయోగపడాల్సిందిగా కోరుకుంటూ, మరి పేదలు కూడా ఇంకా కొంతమందికి ఇల్లు ఇవ్వాలనే ఆలోచనలు ఉన్నారు. మళ్ళీ ఇల్లు భూమి కూడా కొనుక్కునే ఆలోచనలు ఉండి వాళ్ళు కూడా సర్టిఫికెట్లు ఇవ్వాలని, బ్రాహ్మణులు కూడా ఇళ్ల స్థలం కానీ ఇంకా పేదవాళ్ళకు కూడా ఎవరికైతే పూజారులు కానీ లేనటువంటి పరిస్థితుల్లో ఉన్న సహాయ సహకారాలు అందించాలని ఆయన కూడా దృఢ సంకల్పంతోనే ముందున్నాడు. కాబట్టి ఆయనకు మనమందరం కూడా చేయూతనిచ్చి సంపూర్ణ సహాయ సహకారాలు అందించి రాబో రోజుల్లో తాండూరు పట్టణంలో అన్ని కార్యక్రమంలో ఆయనకు దిగ్విజయం అయ్యే విధంగా మనం ఆశీస్సులు నేర్ప నేర్పడుతున్నటువంటి శిక్షణ దాంట్లో క్రికెట్లలో మీరు వాళ్లకు ఫైనాన్షియల్గా సపోర్ట్ చేసి ఎవరైతే యాక్టివ్గా పనిచే పార్టిసిపేట్ చేస్తున్నారో, యాక్టివ్గా ఉన్నారో మరి మీరు డిసైడ్ చేసి వాళ్ళకు చేయూతనిచ్చి సహాయ సహకారాలు అందించినట్లయితే తప్పకుండా వాళ్ళు రంజీ ట్రాఫీలో కాకుండా ఐపీఎల్లో కానీ ఇంకా ఇంటర్నేషనల్ కూడా చేరుకోవడానికి చక్కటి అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని కూడా మీరు పరిశీలించాల్సిందిగా ఈ సభాముఖంగా మరి నేను కోరుకుంటూ నాకు ఇచ్చినటువంటి అవకాశం.
వందనం. ఈరోజు మా మిత్రులు ముజీబ్ ఖాన్ గారి ఆధ్వర్యంలో క్రికెట్ టోర్నమెంట్ ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. ఈ ఈ ప్రోగ్రాంకి వచ్చిన మన పెద్దలు, గౌరవనీయులు మన శాసన మండలి ప్రభుత్వ చీఫ్ విప్ మహేందర్ రెడ్డి గారు, అలాగే ముజీబ్ ఖాన్ గారు, అలాగే కన్నం ప్రసాద్ గారు, మరియు వేదిక మీద పెద్దలు, వేదిక ముందున్న మా పాత్రికేయ మిత్రులు, వేదిక ముందున్న మిత్రులందరికీ నా నమస్కారాలు. గత రెండు సం- మూడు సంవత్సరాల నుంచి ముజీబ్ ఖాన్ చేస్తున్న సేవలు మీకు అందరికీ విదితమే. ఇక దాని గురించి మళ్ళీ డీటెయిల్గా చెప్పదలుచుకోలేదు. నేను వాళ్ళకి ఒక- ఒకటే రిక్వెస్ట్ చేసినాను, మీరు మౌజంలకు ఇల్లు ఇచ్చారు, మా బ్రాహ్మణులు కూడా ఇవ్వాలంటే సరే మంచిదని ఒప్పుకున్నాడు ఆయన. దా- ఆయన ఆయన పెద్ద మనసుకు అది నిదర్శనం. నేను ఇంతకుముందు పురుషోత్తం సార్ కూడా అదే చెప్పినాను, బ్రాహ్మణులు కూడా ఇస్తున్నారు. డెఫినెట్గా వాళ్ళందరినీ ఐడెంటిఫై చేస్తాను. టూ త్రీ మంత్స్ లోపల చేసి వాళ్ళకి దాంట్లో నా చేయి కూడా, నా సహకారం కూడా ఉండి వాళ్ళకి డెఫినెట్గా ఈ ఇళ్ళ ఇళ్ళ పట్టాలు ఇప్పిస్తాను. అలాగే ఇప్పుడు స్పోర్ట్స్ విషయానికి వస్తే నేను పాత పాతాండలో చాలాసార్లు చెప్పాను, మరి మీరు అందరూ ఒక్కరైనా ఇద్దరు ముగ్గురు కలెక్టివ్గా ఆడండి. ఆడిన తర్వాత ఒకరిని మంచి వ్యక్తి, మంచి స్పోర్ట్స్ పర్సన్, ఎవరు మంచి క్రికెటర్ను తీసుకొని మనము క్రికెట్ అకాడమీలో జాయిన్ చేద్దాం అని చెప్తూ కూడా ఇంతవరకు ఎవరు ముందుకు రాలేకపోయినారు. చాలా బాధాకరం. ఎందుకంటే ఇప్పుడైనా సరే eighth, ninth class, tenth class పిల్లలు, ఇప్పుడు ఒక అమ్మాయి ఉంది, ఓ వైశ్యాస్ అమ్మాయి ఒక అమ్మాయి ఉంది, డైలీ హైదరాబాద్కి వెళ్తుంది తాండూరు నుంచి sports. Morning five o'clock ట్రైన్కి వెళ్ళి మళ్ళీ night ten ten o'clock ట్రైన్కి వస్తుంది. ఆ అమ్మాయి ఇప్పుడు ఆ మన ఐపీఎల్, ఉమెన్స్ ఐపీఎల్లో కూడా సెలెక్ట్ అయ్యే అవకాశం ఉంది. ఆ అమ్మాయికి చెప్పాను.
रहमतुल्लाहि वबरकातुहू। आज डब्ल्यू डब्ल्यू पी एल का विलियम प्रीमियर लीग के नाम से टूर्नामेंट रखा गया है, जिसके बानी मोहम्मद मुजीब खान साहब और जी एम के फाउंडेशन के तरफ से रखा गया है। ये नौजवानों के इस इनाग्रेशन के मौके पर हमारे हरदिल अजीज़ डॉक्टर पी महेंद्र रेड्डी साहब, चीफ विप ऑफ तेलंगाना और बीजी फाउंडेशन के तरफ से डॉक्टर संपत साहब और हमारे सीनियर लीडर तांडूर में जहाँ तक मेरा ख्याल है सबसे ज़्यादा सीनियर लीडर कर्णम पुरुषोत्तम साहब पंतुर और हमारे श्रीनिवास साहब और शुक्रगुजार हूँ। मैं तमाम नौजवानों से एक ही अपील करूँगा कि स्पोर्टिंग स्पिरिट को कायम रखें और चालीस टीम के जो भी प्लेयर्स हैं उनसे मैं अदबन गुजारिश करूँगा कि umpire decision is a final decision को मानते हुए, चाहे वो आप आउट नहीं भी थे तो गलती से आउट दिया गया है भी, तो आप डिसिप्लिन कायम रखते हुए आप चुपचाप खामोश पवेलियन चले जाएं, इसमें कोई शर्म नहीं होगा। और अंपायर से भी गुजारिश है कि वो हक बजानिब डिसीजन दें और जो कंडक्ट कर रहे हैं, जो भी नौजवान हैं इसको देख रहे हैं, उनसे भी गुजारिश है कि पूरों को सही डिसिप्लिन की तलकीन दें। लिहाजा इस मौके को जो दिए गए हैं इसे शुक्रिया अदा करते हुए।
यहाँ पे जितने तशरीफ़ फरमा जो हजरात है, महेंद्र पी महेंद्र रेड्डी साहब, हमारे डॉक्टर संपत साहब, पटकोन साहब और तमाम हजरात, सबको नमस्ते, आदाब। और तमाम इन नौजवानों की खुशी के लिए आप अपना वक्त निकाल के यहाँ पर आए, उस बात का भी बहुत बहुत शुक्रिया आप लोगों को, क्योंकि इस बात की खुशी है नौजवान जो खेल के मैदान में आगे बढ़ने के लिए एक जज्बे के साथ हम जैसे उनके पास आते हैं, तो हम लोगों को भी चाहिए उनकी हिम्मत अफजाई के लिए हम भी आगे बढ़ना चाहिए। और डॉक्टर संपत साहब अभी थोड़ी देर पहले बोले यहाँ के नौजवानों के लिए कुछ अपन अकादमी डालेंगे। बदकिस्मती की बात है कोई आगे नहीं आए, आगे नहीं आते। पहल पहल हम करना पड़ेगा, हम लोगों को पहल करना पड़ेगा। यहाँ के लीडरों से भी मेरी गुजारिश है, तांडूर से जो है रेवेन्यू बहुत ज़्यादा गवर्नमेंट को बेनिफिट्स होता, मगर तांडूर की आवाम के लिए भी यहाँ के लीडरों सोचना चाहिए, तांडूर की आवाम के भी बेनिफिट्स के लिए। ये नौजवान जो पढ़ने वाले नौजवान हैं, अभी जैसा बताया टेंथ से पीजी तक के जो नौजवान हैं, स्पोर्ट्स के मैदान में इनको आगे लाना हम बड़ों की जिम्मेदारी है, जैसे लीडरों की जिम्मेदारी है, कौम के जो है हर कौम के हर कम्युनिटी के लीडरों की बड़ों की भी जिम्मेदारी है। लीडरों के अलावा हर कौम के अंदर जो हर कम्युनिटी के अंदर उनके बड़े रहते, तो उनकी भी जिम्मेदारी है। कौम के जो नौजवान है, भले मुस्लिम हो, हिंदू हो, क्रिश्चियन हो या सिख ईसाई हो, हर कौम के अंदर एक कम्युनिटी उसके अंदर एक लीडर होता, तो उनकी भी फिक्र होना चाहिए नौजवानों को आगे बढ़ाने के लिए। क्योंकि हम बड़े गलती करने की वजह से आज के नौजवान फ़ोनों के अंदर, फेसबुक के अंदर, यूट्यूब के अंदर, ऐसे जो चीज़ों के अंदर मुब्तला होकर उनकी लाइफ ख़राब हो जा रही है। तो हम उनकी फ़िक्र, ये फ़िक्र लेकर नौजवानों को जो है हम खेल के मैदान के अंदर इंटरेस्ट दिलाएंगे तो इंशाल्लाह जो है ये ये गंदगी से वो लोग बाहर निकल जाते। आज के नौजवान देखिए उनकी हालतों को, बिल्कुल सूखे सूखे ऐसे हालत हो जाती, जवानी है मगर देखे तो ऐसा दिख रहा है पचास साठ साल का बुढ़ा।
तो उसका रीज़न क्या है? उनका खाना पीना सब जो है फ़ोनों की वजह से छूट जा रहा। जैसा उनको टाइम मिला फ़ोन लेके बढ़ जा रहे। तो जैसा आज ये नौजवान बढ़ के हमारे पास है, मैं इमीडिएटली उनको ये बात को एक्सेप्ट करने का रीज़न ही है, पैसा इंपॉर्टेंट नहीं है, पैसा हमारा मुकद्दर है, जितना हमारे को मिलना उतना ही मिलेगा, मगर ऊपर वाले का हुक्म भी है, जो माल मैं तुम्हारे को दे रहा हूँ तुम्हारे वास्ते नहीं, तुम जो है गरीब गुरबा नौजवानों पे हर चीज़ पे उन लोगों के पास उनके ऊपर खर्चा करने के लिए। तो यहाँ पे जो हमारा मकसद, जब नौजवान यहाँ सामने बढ़ के आए तो हमारी भी ये ख्वाहिश है कि नौजवान जैसा अब ये ये जो जज्बे को हमेशा कायम रखना है, ये जज्बे को, क्योंकि आप लोगों के अंदर यूनिटी रहेंगी तो ये ये जैसा लीडर है हमारे यहाँ बैठे हुए, पी महेंद्र रेड्डी साहब है, एम एल ए साहब है, यहाँ के एम पी साहब है, क्योंकि तुम लोगों के अंदर जज्बा होना, यूनिटी होना ज़रूरी है। तो वक्त या जज्बे के हिसाब से जुड़े, एक टूर्नामेंट लगे, फिर उसके बाद एक साल दो साल चार साल तक भूल जाते, ऐसा नहीं होना चाहिए। ये जज्बे को हमेशा कायम रखना चाहिए। जैसा हमारी भी ख्वाहिश है, जैसा हैदराबाद से सिराज जो है पूरा अल्लाह के बल से इंटरनेशनल एक एक अपने खिलाड़ी बन गए, तो हमारे तांडूर के अंदर से भी कोई ना कोई एक बंदा जो है उठ के निकलना है। उसके वास्ते जो भी सपोर्ट है हम करने आप लोगों से तैयार है, क्योंकि आप जो हम सपोर्ट करने तैयार है तो आप लोगों भी आगे आना चाहिए, आप लोगों के अंदर भी जुस्तजू बताना चाहिए। जैसा खेल के मैदान में आगे है वैसे पढ़ाई के मैदान में भी आगे होना ज़रूरी है। तो आप सबसे मेरी ये गुजारिश है नौजवानों से, पढ़ाई के मैदान में और खेल के मैदान में जम के डट के रहिए। जो भी सपोर्ट करना है इंशाल्लाह बराबर हम पूरे सपोर्ट करेंगे। हमारे साथ ये बड़े जो लोग हैं उन लोगों का, वो लोग भी आप लोगों का सपोर्ट करेंगे इंशाल्लाह। आप लोगों से यही रिक्वेस्ट है मेरी, इसके अंदर जो जोश ये है ये हमेशा जोश को कायम रखिए, ये हमेशा कायम रखिए, इसको टूटने मत दीजिए। ये यही हमारी एक रिक्वेस्ट है आपसे, क्योंकि हम भी आप लोगों के साथ पीछे जो चार पैसे खर्चा करें उसका मकसद क्या है, आपको देखिए पीछे आपका जनरेशन भी आगे आना। जैसा अभी थोड़ी देर पहले बैठे हम भी जो है बचपन में यहाँ देखते थे, बड़े बड़े खिलाड़ियाँ थे, उनको देख के हमारे को खुशी होती थी, वो वो सब खत्म हो गया तांडूर के अंदर। अब सिर्फ तांडूर के अंदर बाकी है तो क्या है, नुक्ता चीनी एक दूसरे की जो है कैसा उसको पीछे खींचना, ये सब ये लगे हुए हैं भाई इन आगे जा रहा था उसको कैसा पीछे करना, उसके बाद से फजूल बातों में वक्त लगा रहे। मेरी तमाम लोगों से रिक्वेस्ट है, फजूल बातों को छोड़िए, नौजवानों को आगे बढ़ाइए। जो हमारे से सपोर्ट होता सपोर्ट करना ज़रूरी है। आप आप लोगों से भी फिर एक रिक्वेस्ट कर रहा हूँ मैं, फ़ोनों से दूर रहिए, खेल में और पढ़ाई के अंदर आगे जाइए। जो भी सपोर्ट होना है इंशाल्लाह सुम्मा इंशाल्लाह हमारे से वो जो हो सकता है हम बराबर आप लोगों का सपोर्ट करेंगे। यहाँ पे मौका देने का आप लोगों का बहुत बहुत शुक्रिया। Thank you so much.
గౌరవనీయులు ముజీబ్ ఖాన్ గారికి, డాక్టర్ సంపత్ గారికి, పురుషోత్తం రావు గారికి, సీనియర్ కాంగ్రెస్ నాయకుడు శ్రీనివాస్ గారికి, నయీం అఖ్తర్ గారికి, రవి గారికి, ఇర్ఫాన్ గారికి, ఈ కా ఇమ్రాన్ ఖాన్ గారికి, అమీద్ భాయ్ గారికి, వసీం భాయ్ గారికి, ఇజాజ్ భాయ్ గారికి, ఈ కార్యక్రమంలో పాల్గొన్న యువకులందరికీ పేరు పేరున ప్రెస్ వాళ్ళందరికీ నమస్కారాలు. పెద్ద ఎత్తున ముజీబ్ ఖాన్ గారు ప్రతి మండల్ నుంచి వస్తున్నటువంటి టీంలన్నీ కూడా నలభై వరకు పెద్ద ఎత్తున టీంలు వచ్చి ఇక్కడ క్రికెట్ అభిమానులందరూ, క్రికెట్ ఆడే వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని పదిహేను నుంచి ఇరవై రోజులు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం పెట్టడము చాలా సంతోషం. ముజీబ్ ఖాన్ గారు మరి మీ అందరూ కూడా తెలుసు, మరి ఒక స్పోర్ట్సే కాకుండా మరి పేదోళ్ళందరూ కూడా మరి ఇల్లు ఇచ్చే కార్యక్రమం కానీ హెల్త్ క్యాంపులు పెట్టే కార్యక్రమం కూడా పెద్ద ఎత్తున చేయడం కూడా జరిగింది. వారికి చాలా పెద్ద హైదరాబాద్లో పెద్ద బిజినెస్ చేసి మరి దాంట్లో వచ్చినటువంటి ఏదైతే ఇంకా ముందు దాంట్లో నుంచి పేదవారికి ఇవ్వడం అన్నది చాలా పెద్ద మనసుతోటి, ఎవరు కూడా అట్లా చేయాలంటే ముందుకు రానటువంటి పరిస్థితుల్లో మరి ఈ మధ్య కాలంలో చాలా ప్రోగ్రాంలో కూడా నేను కూడా అటెండ్ అయినాను. హెల్త్ క్యాంపులో కానీ పేదవాళ్ళకి ఇల్లు ఇచ్చే కార్యక్రమంలో కానీ, మళ్ళీ కూడా ఇప్పుడే డాక్టర్ సంపత్ గారు మరి ఏదైతే ముజీబ్ ఖాన్ గారు చెప్పడంతో మరి ఎవరైతే పేద బ్రాహ్మణులు ఉన్నారో వాళ్ళకు కూడా ఇల్లు ఇచ్చే కార్యక్రమం కూడా ఇస్తామనడము చాలా సంతోషంగా ఉన్నది. వారు ఏ కార్యక్రమం చేసినా కూడా మనందరం కూడా ముజీబ్ ఖాన్ సపోర్ట్గా ఉండి పేదలకు ఏదైతే మంచి కార్యక్రమాలు చేస్తుందో మన సహకారం కూడా అందియాలని చెప్పుకుంటూ, మరి ఇక్కడ తాండూరులో కూడా పెద్ద ఎత్తున నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు మరి భారతదేశం అంతటి నుంచి కూడా సెవెంటీన్త్ ఇంటర్నేషనల్ మేము వాళ్ళు వాలీబాల్ పోటీలు కూడా పెట్టడంతో పెట్టినప్పుడు తాండూరులో ఉన్నటువంటి సంపత్ కానీ ముజీబ్ ఖాన్ అందరూ కూడా ముందుకు వచ్చి కూడా స్వచ్ఛంద సంస్థలంతా కూడా మరి వాళ్ళందరూ కూడా సహకరించడం కూడా జరిగింది. క్రీడాభిమానులందరూ కూడా తాండూరు కర్ణాటక బాట ఉన్నటువంటి ప్రాంతంలో క్రీడాభిమానులందరికీ ఇలాంటి కార్యక్రమాలు పెట్టడం ద్వారా మరి వాళ్ళ ఉన్నటువంటి నైపుణ్యాన్ని కూడా మరి ముందుకు రావడం కూడా జరుగుతుంది. కాబట్టి మంచి కార్యక్రమం తీసుకొని ముజీబ్ ఖాన్ గారు ముందుకు పోతారు కాబట్టి తప్పకుండా మాకు కూడా మెడికల్ కాలేజీ దాని ద్వారా కూడా హెల్త్ క్యాంపులు పెట్టమని అంటున్నారు. గతంలో కూడా మరి ఇంత ముందు కూడా పెట్టినాం, మళ్ళీ ముందు ముందు కూడా మరి హెల్త్ క్యాంపులు పెట్టి పేదలను కూడా ఆదుకోవడం కూడా జరుగుతుంది. మరి जो मुजीब खान कर रहे हैं ना, वो पूरा प्रोग्राम्स को पूरा अपन पूरा सपोर्ट करके आगे लेना बोल के అందరికీ నమస్కారాలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.